IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నా పేరు తేజ, మాది పులిగుంట. నేను 1 year 1.5 year back ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాను. ఆ అమ్మాయి ఇప్పుడు ఇంకొక అతనితో మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది. ఆ అమ్మాయికి ఇంతకు ముందు గత 3 మ్యారేజెస్ అయినాయంట. నాకు ఈ మ్యారేజ్ అయినాక తెలిసింది. ఈ అమ్మాయి చాలా ఫ్రాడ్ చేసి నా దగ్గర అమౌంట్ గోల్డ్ అంతా తీసుకుని వెళ్ళిపోయింది. 3 లక్షల అమౌంట్, 40 గ్రాములు గోల్డ్ తీసుకొని వెళ్ళిపోయింది. ఈ అమ్మాయికి తగిన శిక్ష పడాలని కోరుతున్నాను. మేము మ్యారేజ్ చేసుకున్న ప్రూఫ్,
మీరు కాదు.
ఇంకొక మ్యారేజ్ చేసుకునింది. ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళి ఇంకొక అబ్బాయిని చేసుకునింది. ఈ అబ్బాయి వచ్చి తాడిపత్రి, పెద్దమాలపల్లి, అనంతపూర్ జిల్లానా, ఎన్లూరు మండలము, పెద్దమాలపల్లి విలేజు, అనంతపూర్ జిల్లా. ఆ అమ్మాయి ఓటేరులో నాతో కూడా కాపురం చేస్తాను నిన్న.
ఇప్పుడు
ఇప్పుడు ఉండేది ఇక్కడే పెద్దమాలపల్లి విలేజ్లో ఉంది. ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. ఇచ్చినాక వాళ్ళు ఇవంతా చేయలేము, ఇది చేసినా కూడా మీరు కోర్టులో తెలుసుకోండి అనేసి మాట్లాడుతున్నారు. అందువల్ల మేము ఇక్కడ ప్రెస్కి వచ్చి ఇది చేయాల్సి వస్తుంది.
ఆ అమ్మాయికి ఫోన్ చేశారా మీరు?
చేసాం. చేస్తే ఆ అమ్మాయి ఏమంటుందంటే, నువ్వు రా నేను వచ్చేస్తాను, నువ్వు రా నేను వచ్చేస్తాను అంటుంది. కానీ అక్కడ మమ్మల్ని కొట్టేదానికి ప్లాన్ వేస్తున్నారు నా వాళ్ళంతా. వాళ్ళ ఊరు వాళ్ళే మాకు కాల్ చేశారు, రండి మీరు మధ్యస్థం మాట్లాడదాం అనేసి చేసి, వాళ్ళు ఏమంటున్నారంటే మీరు రండి, నువ్వు రా తేల్చుకుందాం చూసుకుందాం అనేసి మాట్లాడుతున్నారు. నాకు ఈ అమ్మాయి ఏం నాకు అవసరం లేదు, నా అమౌంట్ నా గోల్డ్ తీసుకొచ్చి ఇచ్చేసి ఈ అమ్మాయికి తగిన శిక్ష పడాలనేసి కోరుతున్నాను.
మళ్ళీ ఇంకో పెళ్ళి అయిందా?
ఆ అమ్మాయికి ముందు 3 మ్యారేజెస్ అయినాయనేసి నాకు పెళ్ళైన తర్వాత తెలిసింది. అయినా నాతో కూడా వాళ్ళ అమ్మాయి అబ్బాయి మాతోనే ఉన్నారు. వాళ్ళ అమ్మాయికి కూడా మ్యారేజ్ అయిపోయి వాళ్ళ అమ్మాయికి 2 పిల్లలు, ఒక బాబు ఒక పాప. వాళ్ళు వచ్చి మాతోనే వచ్చి వెళ్తూ ఉన్నారు. ఆ అమ్మాయి ఉండేది వెంకటగిరిలో ఉంటుంది. ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చి ఈ అబ్బాయి ఉన్నాడు, ఈ అమ్మాయికి కొడుకు. ఆ కొడుకు మాత్రం మాతోనే ఉంటా ఉన్నాడు. నా వయసు 24, నాకు 30.
ఆమె ఆమె
లేదు నా మా అమ్మ నాన్న వాళ్ళు ఒప్పుకోలేదు. మేము లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నాను. మా ఫ్రెండ్ ద్వారా నాకు పరిచయం అయింది. ఆ అమ్మాయి సొంతూరు చిట్వేల్, కడప జిల్లా.
స్టార్టింగ్
నాకు పెళ్ళి నాకు తెలిసిందా,
నీకు పెళ్ళయ్యాక తెలిసింది, 5 పెళ్ళిళ్ళు అయ్యాక. అంటే పిల్లలు ఉన్నారని కానీ ఏది కూడా ఏది
ఏది చెప్పలా. నేను ఒక అనాథ, నాకేమీ లేదు ఇదంతా అనేసి మాట్లాడింది. రిలేషన్షిప్లో 2 సంవత్సరాలు లేదు నా, ఒక 2 months ఉన్నాము. మళ్ళీ డైరెక్ట్గా మ్యారేజ్ చేసుకున్నాను ఆ అమ్మాయిని. మనవడు మనవరాలు ఇద్దరు ఉన్నారు నా. ఆమె పేరు నాగమణి.
ఇప్పుడు నువ్వు
నా తర్వాత ఇప్పుడు ఈ అబ్బాయిని చేసుకున్నా.
ఆహా, అది ఇంకోటి అది.
రీసెంట్గా ఆగస్ట్ 10th అయింది ఈ అమ్మాయికి మ్యారేజ్.
ఆ.
ఇది ఏడో పెళ్ళి. ముగ్గురు అయితే నాకు తెలిసిన వాళ్ళు తెలుసు. వాళ్ళ దగ్గర మాట్లాడితే ఈ అమ్మాయి చేసింది కరెక్టే చేసుకున్నారనేసి ఈ ముగ్గురు దగ్గర ఉంది. అంటే ఒక అతను చనిపోయినాడు, ఇంకిద్దరు మాకు అవసరం లేదనేసి వదిలేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు నేను వచ్చి నన్ను మోసం చేసింది కాబట్టి నేను ఇక్కడ ప్రెస్ మీట్లో ఇది చెప్తున్నాను. ఇప్పుడు ఆమె దగ్గరే ఉన్నారు. ఇప్పుడు ఆ అబ్బాయి కూడా ఇక్కడే తిరుపతిలో ఉన్నాడు, వాళ్ళ కొడుకు వాళ్ళంతా.
ఓకే.
పోలీసులు ఇది మనం చేయాల్సిన కోర్టులో తెలుసుకోండి అంటున్నారు. పోలీసులను అడిగి దగ్గరికి వెళ్తే కోర్టులో తెలుసుకోండి, మీరు ఏదన్నా ఉంటే ఇక్కడ మనం పిలిచినా ఏమీ చేయలేదు, ఇది ఎప్పటికైనా ప్రాబ్లమే అమ్మాయితో, మీరు కోర్టులో తెలుసుకోండి అని చెప్తున్నారు. మాట్లాడాను. ఫస్ట్ పెళ్ళి కాకముందే వెళ్ళిపోయింది నా ఈ అబ్బాయిని పెళ్ళి మ్యారేజ్ చేసుకోకముందే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు అడిగితే ఏమనేసి నేను ఈ మాతో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటా ఉంటే నేను ఆ అబ్బాయికి అన్నీ చెప్పిన. ఆ అబ్బాయి నెంబర్ నేను వేరే దగ్గర మా సిమ్ మా ప్రూఫ్ మీద ఉంటే ఆ అబ్బాయి నెంబర్ పట్టుకొని ఆ అబ్బాయికి నాకు ఈ అమ్మాయితో నాకు మ్యారేజ్ అయ్యింది, ఇది ఇది పరిస్థితి అని చెప్పినా కూడా ఆ అబ్బాయి తీసుకుని వెళ్ళి చేసుకున్నాడు. నేను చెప్పినా చేసుకున్నాడు.
తనకు ఆల్రెడీ ప్రూఫ్‌లు కూడా పెట్టామనమాట.
నాకు మ్యారేజ్ అయిన ప్రూఫ్లన్నీ ఈ అబ్బాయికి పెట్టినా ఇప్పుడు
పెట్టాం.
అంటే నువ్వు బలైపోకుండా మీరు జాగ్రత్తలు పాటించగానే ఒప్పుకోవాలి.
చేసుకోండి.
ఆహా!
ఒప్పుకోలే.
తను ఈ అబ్బాయిని పిలిచి చంపేస్తాము అని బెదిరించేది కాల్స్ చేసి.
ఎవరు ఇప్పుడు చేసుకున్న అతనా?
చేసుకున్న అబ్బాయి.
ఏం పేరు ఆయన పేరు?
అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి.
ఆ అమ్మాయి ఏం చేయదు. ఆ అబ్బాయి వచ్చి ల్యాంకోలో వర్క్ చేస్తున్నాడు, చేసి ఇప్పుడు బళ్ళారిలో వర్క్ చేస్తున్నాడు. చెప్పాము.
నిన్న వెళ్ళి ఎస్‌పీ గారిని కూడా కలవడం జరిగింది. కలిసాక సారు సిగ్నేచర్ పెట్టి ఇచ్చారు. ఆన్‌లైన్‌లో పంపిస్తామమ్మ, మీరు సీఐ గారిని కలవండి అని చెప్పారు. సో, మేము వెళ్ళాం నిన్న సీఐ గారిని కలుద్దామని. ఆయన ఊర్లో ఉన్నారని చెప్పారు. సరే ఎస్ఐ సార్‌తోనే మాట్లాడదామంటే ఇప్పుడు లేరు, అప్పుడు బయటెళ్లారు, సాయంత్రం వస్తారు, మార్నింగ్ వస్తారు అని చెప్పడము. సో, ఉన్న వాళ్ళన్నా మీరు కాల్ చేసి పిలిపించండి సార్, వాళ్ళు ఎక్కువ ప్రెజర్ పెడుతున్నారు ఈ అబ్బాయి మీద అని కూడా చెప్పడం జరిగింది. సో, అక్కడికి ఈరోజు మార్నింగ్ వెళ్ళాం. మార్నింగ్ అంటే 12:00 అలా వెళ్ళాం. వెళ్ళాక అక్కడ వాళ్ళు కూర్చొని ఇకకికలు పక్క పక్కలేసుకొని నవ్వుకోవడాలు, ఈ అబ్బాయిల మీద జోకేయడం. ఈ అమ్మాయికైతే న్యాయం చేయడానికి పరిగెత్తారు. ఈ ఒక అబ్బాయి, ఇలాంటి అబ్బాయిలు ఎంతమంది లేరు? ఎందుకు న్యాయం చేయరు? ఎందుకు చేయకూడదు? అని మేము ఇలా క్వెషన్ ఏస్తే, ఏం చేద్దామ్మా? ముందు తెలీదా అంటే, తెలిసే ఎందుకు పోయి బురదలో పడతాము? తెలియకపోతేనే కదా పోయి బురదలో పడతారు. ఆ మాట అడిగితే వాళ్ళు అసలు ఏది స్పందించట్లేదు. తాడిపర్తి సిఐ అంట. ఆయన కాల్ చేసి ఈ అబ్బాయిని బెదిరించడం, ఏ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను వాళ్ళకి కాల్ చేసి అంటే, ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే వీళ్ళ ఇంటికి ఫోన్లు చేసి వాళ్ళ సిస్టర్‌కి, వాళ్ళ బావకి ఇద్దరికి గొడవ పెట్టడం, వాళ్ళిద్దరు విడిపోయే స్టేజ్‌కి రావడం, ఇలా చేసిందని కాల్ చేసి ఆయన ఈ అబ్బాయిని బెదిరిస్తాడు. సార్ మీరు ఏం తెలుసుకోకుండా మీరు ఎలా మాట్లాడుతున్నారు? మా దగ్గర we have all proof in our hand అని చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు.
ఏమంటే అవి మాట్లాడుతున్నాడు. ఎంత మాత్రం తెలిసి తెలియకుండా మేమేమన్నా అంటే మాకు తిరుపతి మేమేమన్నా చేసుకుంటాం, మాకు తెలుసు ఎవరితో మాట్లాడాలని రాంగ్గా మమ్మల్ని క్వశ్చన్ చేయడం. ఆయన మాకు ఎస్పీ గారే చెప్పారంటే ఎస్పీ గారు అన్యాయానికి సపోర్ట్ చేయమని చెప్తారా?
అట్లా కాదు.
ఇది 5వ తేదీ సార్, ఈ నెల 5వ తేదీ.
ఈ నెల 5వ తేదీ. అప్పుడు ఎందుకు కంప్లైంట్ చేయలేదు నువ్వు?
నాకు తెలియదు సార్, మా అమ్మగారి ఇంటికి వెళ్ళేసి వస్తాననేసి చెప్పింది. నేను ఇక్కడ ఓటేరులో మేము ఉండేది, కాపురం ఉండేది ఓటేరులో. నేను ఊర్లో ఉంటా ఉన్నా, అమ్మాయి లేదు కదా ఇంకెందుకనేసి ఊర్లో ఉంటా ఉంటే మళ్ళీ ఫోటోలు వచ్చి వెళ్ళి నాకు చూసుకున్నా. ఈ ఫోటోలు చూసుకొని వెళ్తే అప్పుడు ఇంట్లో ఏమీ లేదు సార్, గోల్డ్ కానీ మనీ కానీ.
ఎప్పుడు?
నేను 15వ తేదీ అట్లా చూసుకుంటాను సార్.